జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి. నేను ఈరోజు మీ ముందుకి కర్కాటక రాశి రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలాలు చెప్పబోతున్నాను. అందరూ దయచేసి శ్రద్ధగా వినండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసం పంచమంలో సంచరించే శుక్రుడు, బుధుడు అత్యుత్తమైన శుభ శుభాలను తీసుకురావాలనుకుంటున్నాడు. అలాగే వీరికి కొంత అష్టమంలో సంచరించే శని వల్ల కొన్ని అనర్థాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. కొంత ఆకస్మిక సంఘటనలు కూడా చోటు చేసుకునే అవకాశాలు ఈ మాసం వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరికి పలు విధాల ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఈ మాసం వీరికి కనిపిస్తున్నాయి. పోటీ ప్రయత్న పోటీ రంగంలో, క్రీడా రంగంలో ఉన్నవారికి మంచి విజయాలు లభిస్తాయి. కొత్త వెంచర్స్కి ఈ మాసం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వీరు ఈ మాసం వివాహాది ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ మాస ఈ రాశిలో ఉన్నవారు వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి యొక్క కృషికి మంచి గుర్తింపు లభించి వారు కోరుకున్న భాగస్వామి లభిస్తుంది. అలాగే లవ్ మ్యారేజ్లు కూడా ఈ మాసం సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సినీ రంగం వారికి అత్యుత్తమైన సమయంగా చెప్పవచ్చు. అలాగే సాంస్కృతిక రంగం, కళారంగం, రాజకీయ రంగం వారికి సైతం మంచి గుర్తింపు, ఉత్సాహం కలిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీరు ఒక గత కొంతకాలంగా చేయాలనుకుంటున్న పనులు, వాయిదా పడుతున్న పనులు ఈ మాసంలో పునఃప్రారంభించడం జరుగుతుంది. తద్వారా వీరికి మంచి ఉత్సాహంతో పాటు అభివృద్ధి కూడా ఈ మాసం వీరికి అన్ని విధాలా లభిస్తుంది. అందరికీ మరోసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.